వాళ్ళది పుర్లి. అబ్బాయి నందివాడంటే ఈ పాప ఈ పాప అప్పుడు అక్కడ చిన్న చిన్న పిన్ని అని ఉంది, వాళ్ళ పిన్ని ఉంది. వాళ్ళ పిన్ని గారి ఇంటికి వెళ్ళేసరికి ఏదో పెళ్లి సందర్భంలో వెళ్ళారు. వెళ్ళినప్పటి నుంచి ఒక సిక్స్ ఇయర్స్ అవుతుందట, ఆరు సంవత్సరాలుగా వీళ్ళు లవ్లో పడి ఏదో ఒక రకంగా జరుగుతుంది. జరిగినప్పుడు కూడా ఇద్దరు కూడా ఒప్పుకొని ఉభయులు కూడా అలాగే ఒక త్రీ ఇయర్స్ వరకు ఫోర్ ఇయర్స్ అలా గడిచిపోయింది. ఈలోపు ఈ మధ్యతరగతి కుటుంబం కాబట్టి డబ్బులు ఉండాలి, ఫైనాన్స్ ప్రాబ్లం ఇవన్నీ జరుగుతుంటాయి. మంచిగా ఉన్నారు, సరే పెళ్లి చేస్తామనేటువంటి సందర్భంలో ఉన్నారు. పాపకి డిగ్రీ ఫైనల్ ఇయర్ వచ్చేసరికి ఇంకొక సంవత్సరం పడుతుంది, డిగ్రీ అయిపోయిన తర్వాత మీకు పెళ్ళిలో దిగిపోదాము అన్నారు. ఈలోపు మరి డబ్బులు అడ్జస్ట్మెంట్ కూడా ఉండాలి కదా, డబ్బులు చూసుకోవాలి, అన్నీ చేయాలి. ఆ సందర్భంలో మాకు కొంచెం టైం కావాలి, ఒక వన్ ఇయర్ లేకపోతే సిక్స్ సిక్స్ మంత్ ఎంత ఒక టైం కావాలని అడిగాడు తండ్రి, తల్లి కూడా అడిగారు. సరేలే చేసిద్ది మరి ఏం చేస్తాం మరి ఈ విధంగా ఉన్నారు కదా అనేసి. అయిన తర్వాత ఈలోపు కొంత ఇంటికి రావడం, ఇబ్బంది పెట్టడం, వాళ్ళు కొట్టడం ఏవో చేసి ఇవన్నీ చేశాడంట. చేస్తాడు మరి ఎందుకు ఇవన్నీ ఇచ్చేద్దాము, అప్పు సొప్పు చేసి ఎవరో మంచి ఒక చెయ్యి పదిహేను వేలు ఐదు వేలు ఎంత చేసి పెళ్లి చేసేద్దామనేసి ప్లాన్ ప్రకారంగా ఒప్పుకున్నాం. ఆడికి ఆడంటే వాడు ఇప్పుడే చేసేయాలట, లేకపోతే కొట్టడము తిట్టడము చేసి ఈ వారం ముందు వచ్చాడట. ఈ వారంలో ఏ పని చేస్తాడు వెళ్ళిపోయాడు. పన్నెండున్నర ఒంటి గంటకు మాకు ఫోన్ వచ్చింది. మేము పని చేసుకుంటున్నాం, మేము పనిలో ఉన్నాం, ఫోన్ వచ్చింది. ఫోన్ వస్తే వీళ్ళకి ఇద్దరిని చంపేశాడని మా పెద్దోళ్ళు చెప్పాడు. మాయా పాపనున్నో మీ అమ్మి కూడా చంపేశాడు అని అన్నాడు. ఇప్పుడు చంపడం ఏంటంటే మొన్నకి రోజుల ముందు వస్తేప్పుడు బొట్టు పెట్టండి అంటే నెక్స్ట్ మంత్లో పెట్టేస్తాము, మాకు ఈస్టర్ అంటే క్రిస్టియన్ కదా, ఈస్టర్ ఒక వన్ మంత్ వరకు మాకు పెళ్ళిళ్ళు జరగవు. అలాంటి సందర్భంలో నెక్స్ట్ మంత్ మరి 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 ప్రిపేర్ అయిపోదాము అని చెప్పేసి అన్నారు. అలాగన్నీ లోపల ఈ మొన్న వారం ముందు వచ్చాడు, ఈ రెండో వారంలో వచ్చి పని చేసుకుని వెళ్ళిపోయాడు. మరి ఏది జరిగిందండి మనకు తెలియదు. పన్నెండు ఒంటి గంటన్నర అయ్యేసరికి మాకు ఫోన్ వచ్చింది. చూసేసరికి చనిపోయి ఉన్నారు. పాప ఏమో ఈ గొంతు కోసేసరికి బయటికి పోరొచ్చి ఇదిగోండి బ్లడ్, అంత బ్లడ్. బయటికి పోరు వచ్చేసరికి భాస్కర్ గారు సార్ ఏమో ఎస్ఐ గారు ఏమో కొంచెం హెల్ప్ చేసి అది తీసుకుని వచ్చారు. ఆయన కూడా ఎంత బ్లడ్డే ఉంది. అప్పుడు గాయత్రి హాస్పిటల్ తీసుకెళ్ళారు. ఆ పాప ఎలాగుందో ఇంక మనకు తెలియదు, ఇక్కడ ఈ దీనిలో ఉన్నాం మేము. అది పరిస్థితి. మేము వచ్చేసరికి ఇది జరిగింది. ఆడి ఎప్పుడు వెంటనే పెళ్లి చేసేయాలి, వెంటనే పెళ్లి చేసేయాలి అన్నాడు. ఆ దీనికి మరి డబ్బులు ఉండడం, మరి అన్నీ చేయాలి కదా, అడ్జస్ట్మెంట్లు ఉండాలి కదా. నువ్వు పెళ్ళికి ఒప్పుకోలేదు కాబట్టి
వరుసకి
వరుసకి బంధువేటావాడు ఆ ఊర్లో ఉన్నాడు.
లవ్ మ్యారేజ్ కాబట్టి
లవ్ మ్యారేజ్. ఈ పెళ్ళికి వెళ్ళింది, ఆడవాళ్ళు కదా ఏదో ఒకటి అయింది, ఏదో పడ్డారు, ప్రేమలో పడ్డారు. మరి డబ్బులు ఉండాలి కదా పెళ్లి చేయడానికి. ఒక ఐదు నెలలు ఆరు నెలలు కోరారు, వ్యవధి కోరారు. పాపకు కూడా ఇంకా ఏ ఊరు అది పుర్లి, అబ్బాయిది నందివాడ, వీరఘట్టం మండలం వస్తుంది అది.
బాబు తల్లిదండ్రులు ఏం చేస్తున్నారు?
బాబు తల్లిదండ్రులు ఇక్కడ హౌస్ వైఫ్ సార్. ఆ పాప ఎటు వెళ్దా అమ్మ భయము, పాపం ఎక్కడికి వెళ్దావు
బాబు తల్లిదండ్రులు.
బాబు.
ఆ అబ్బాయి అబ్బాయి
వాళ్ళు మాకు తెలియదు. మేము ఇప్పుడు మా అల్లుడు అలా మా ఆయన నేను అలా లేట్ అవుతుంది మాకు తెలియదు. అక్కడ ఫ్యామిలీ పరంగా ఏంటంటే ఇలాగ ఇలాగ అవుతుంది మాయా, మరి ఇలా పడ్డది ఆడు ఒక్కట్లేదు అనేసి అంటే కొన్ని చేసిద్దాం లేరా, మరి ఎవడైనా మనకు అనవసరము, మరి వాళ్ళిద్దరు లవ్లో పడ్డారు కాబట్టి చేసిద్దాము. ఎవరు ఆడ ఆ కుర్రోడు ఏదో మరి ఆడు డిగ్రీ ఏదో చదివాడంట, మనకి తెలీదు. ఆడు కంప్లైంట్ పెట్టిద్దాము, ఇది ఎప్పటికైనా మోసం జరుగుద్దని అన్నాం మేము, కోరాం కంప్లైంట్ చేసిద్దాము, లేకపోతే పెళ్లి చేసేయండి ఏదో ఒక రకం చేసిద్దాం అనేసి అంటే అప్పుడు కొంచెం ఏజ్ చాలలేదు, మళ్ళీ డబ్బు అయిపోతాం కదా, ఏజీ ఉంటుంది, ఏజ్ సరిపోతే చేసిద్దాం నెక్స్ట్ ఇయర్ చేసేద్దాం అనేసి అనుకున్నాం. ఈ నెక్స్ట్ ఇయర్ చేసేద్దామని చేస్తామని ఒప్పుకుంటే బొట్టు పెడతాను ఒప్పుకుంటే ఈ లోపంతా పని చేసాడు. సిక్స్ ఇయర్స్ అవుతుంది, సిక్స్ ఇయర్స్ అవుతుందట.
పాప ఏంటి డిగ్రీ చదువుతుందా?
డిగ్రీ మైక్రోబయాలజీ చేస్తుంది మామూలు నర్సింగ్.
ఇంకా ఏం చేస్తుంది పాప?
ప్రస్తుతం మరి ఇప్పుడు చదువు కంప్లీట్ అయిపోయింది కాబట్టి ఏళ్ళదారే ఉంటుంటుంది. ఈ అద్దెకి వచ్చారు బ్రతకలేక, మరి మీ సిటీలో అంటే వచ్చిన తర్వాత రకరకాల పనులు ఏవో ఉంటుంటాయి కదా, పని చేసుకుని ఇక్కడ ఉండి చదువు మనిషి వచ్చి అమ్మ నాన్నలో ఉంటుంది. ప్రజెంట్ ఏం చేయలేదు, ఆ చదువు కంప్లీట్ అయిపోతే చేసేద్దాం పెళ్లి చేసేద్దాం అని అనుకున్నారు. ఈ లోపేమో ఈడి పని చేసాడు. మొన్న ఒక వారం ముందు వచ్చారంటే ఇక్కడికి వచ్చి భోజనం పెట్టారట, తినేసి వెళ్తే బొట్టు పెట్టనంటే పెడతామన్నారట. మరి ఇంకేంటి నెక్స్ట్ మంత్ పెట్టేద్దాము, మనకి ఈ నెలలో మనకి పనికి.
గెలిచిన తర్వాత నుంచి తృప్తినిచ్చే రోజు ఏదన్నా ఉంది అంటే నెల నెల మొదటి రోజు ఫస్ట్ తారీఖు. వయసు మళ్ళిన వారికి కానీ, వికలాంగులకు కానీ, వితంతువులకు కానీ గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్లో ఇచ్చిన వాగ్దానం మేరకు మేము అధికారంలోకి వచ్చిన మొదటి నెల నుంచే పెంచిన పెన్షన్లు ఒకటో తారీఖు ఆరు గంటల నుంచి మా అధికారులు వెళ్ళి తలుపు కొట్టి మరి ఇచ్చే ఒక ప్రక్రియ. అంటే ఎంత ఆనందంగా ఉంటుందంటే పేదవాడి కళ్ళల్లో ఒక ఆనందం చూస్తే జాబ్ సాటిస్ఫాక్షన్. మాకు తొంభై ఎనిమిది శాతం ఫస్ట్ తారీఖు నాడే పెన్షన్లు ఇవ్వటం అనేది ఒక చరిత్ర. అది గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. మరి దాన్ని కూడా ఇంకా కొత్త పెన్షన్లు కూడా తయారవుతూ ఉన్నాయి. దాన్ని కూడా ఇంకా చక్కగా చేయటం కోసం మన కలెక్టర్ల మీటింగ్లో గౌరవ ముఖ్యమంత్రి గారు ఎవరైతే నియోజకవర్గ స్పెషల్ ఆఫీసర్స్ని వేశారో ఐఏఎస్ని, వాళ్ళను కూడా ఫస్ట్ తారీఖున వెళ్ళమంటం వల్ల ఈరోజు విశాఖ జిల్లా, అనకాపల్లి జిల్లా స్పెషల్ ఆఫీసర్స్ ఐఏఎస్ వాళ్ళు కూడా వచ్చారు. వారు జిల్లా కలెక్టర్ అనకాపల్లిలో పరవాడ మండలం వాడచీపురుపల్లిలో ఉదయమే వాళ్ళు స్టార్ట్ చేశారు. నేను ఇక్కడ పెందుర్తిలో తొంభై ఐదో వార్డులో మా అధికారులతో నేను స్టార్ట్ చేశాను. అంటే ఒక మంచి ఆలోచన, పేదవాడికి మేలు చేయాలి, అభివృద్ధి సంక్షేమం సమపాలలో ముందుకు తీసుకెళ్లాలని గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ మొన్న మా అధికారులను కూడా కలెక్టర్స్ మీటింగ్లో చాలా చక్కటి సూచనలు ఇచ్చి మనం చేసేది చాలా పకడ్బందీగా వాళ్ళ మేలు జరిగే విధంగా ఉండాలని చెప్పిన నేపథ్యం కూడా మనం చూసాం. మాకైతే మా అధికారులకు కానీ మాకు కానీ మా నాయకులందరికీ కూడా తృప్తినిచ్చే కార్యక్రమం. పేదవాడికి ఉదయమే మా చేత్తో ఇస్తున్నప్పుడు వాళ్ళు బాబు ఆ చంద్రబాబు నాయుడు గారు మీ ప్రభుత్వం చల్లగా ఉండాలి, పది కాలాల పాటు మీరే ఉండాలని వాళ్ళ దీవెనలతో సంతృప్తికరమైన కార్యక్రమం చేస్తున్నందుకు మా నాయకులకు ధన్యవాదాలు తెలియజేస్తూ, ఎక్కడైనా ఎవరైనా ఇంకా అర్హత ఉండి బయట మిగిలిపోయిన వాళ్ళందరినీ కూడా పెన్షన్లు పెట్టుకోమని చెబుతా ఉన్నాం. పెన్షన్లు కానీ రేషన్ కార్డులు కానీ ఇతరత్ర హౌసింగ్ కానీ లేని వాళ్ళు ఉండకూడదనేదే ఈ ప్రభుత్వం యొక్క ఎన్డీఏ ప్రభుత్వం యొక్క ముఖ్య ఉద్దేశం. దాన్ని అమలుపరచడానికి మేము మా అధికారులు శక్తివంచన లేకుండా పనిచేస్తాం.